చెప్పండి. నేను రెండు వేల పదిహేడు వరకు బ్యాంక్ మేనేజర్గా చేసి పర్యావరణానికి జరుగుతున్న హాని చూసి తట్టుకోలేక గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తూ, అంతకుముందు ఖాళీ సమయాలలో హాలిడేస్లో పనిచేసేవాడిని.
పొంగుతున్నారు.
కానీ ఇది తీరిక సమయాల్లో రిటైర్మెంట్ అయిన తర్వాత చేసేది కాదు. సో పర్యావరణం రోజు రోజుకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి కాబట్టి నేను అమ్మ భూతల్లితో ఉండాలి, ఆ మిగతా ముప్పై ఎనిమిది సంవత్సరాలు కుటుంబము, భార్య, పిల్లలు అట్లా ఉన్నాను. సో మిగతా జీవితం అంతా కూడా ఆ భూతల్లి సేవలో గడపాలి అని చెప్పేసి రెండు వేల పదిహేడులో రాజీనామా చేసి ఇక పూర్తి సమయం ప్రకృతి కోసం పనిచేస్తూ ఉంటా. ఈ ప్రకృతి కోసం చాలా వరకు ఇంతకుముందు మనకు తెలిసినంత వరకు పర్యావరణం అంటే ఓన్లీ చెట్లు నాటాలి, లేదంటే మొక్కలు పెట్టాలి, నీళ్లు కా ఈ మూడు నాలుగు అంశాలే ఉండే.
లేదు, ఇది తీసి మళ్ళీ కట్టాం మేము. ఇవి రేకులు బండలు, పాత బండలు ఏవో ఉంటాయి, అంత మట్టి గోడలు
కానీ నాకు అనిపించింది ఒకరోజు ఇట్లా మా ఇంట్లో నేను బండల మీద ఇట్లా పడుకున్నాను, ఇట్లా అంతా కబ్బోర్డ్లు ఉన్నాయి. ఎప్పుడైనా ఎక్కడైనా కొండని తొమ్మేస్తుంటే, కొట్టేస్తుంటే, చెట్టు కొట్టేస్తుంటే బాధ అవుతూ ఉంటుంది. కొండలు కొట్టేస్తుంటే ఎంత రాక్షసంగా ఎలా ప్రవర్తించగలుగుతారో, ఆ గుట్టను మళ్ళీ తయారు చేస్తారా అని అట్లా అనిపిస్తుండే. కానీ నేను ఇంట్లో కూర్చున్న తర్వాత నా ఇంట్లో అన్ని మార్బుల్స్, కబ్బోర్డ్లు అవన్నీ చూసిన తర్వాత అరే మరి నేను అక్కడ బాధపడి ఇక్కడ ఇంట్లో ఆనందంగా పొందుతా ఉన్నాను నేను. ఆహా, అట్లనే మళ్ళీ బట్టలు కూడా. సో మనం సింథటిక్ బట్టలు, సిఫాన్ బట్టలు అవి వేసి పర్యావరణానికి విధ్వంసం అవుతూ ఉన్నాయి. ఎప్పుడో మహాత్మా గాంధీ సో మనందరం చేనేత ఖాదీ బట్టలు వేయాలని చెప్పేసి చరకా తెప్పి ఆ మిల్లులో తయారైన బట్టలన్నీ తీసుకొచ్చి రోడ్డు మీద వేసి తగలబెట్టి స్వదేశీ మూమెంట్ అని చెప్పేసి తీసుకురావడం, జాతీయ పతాకంలో కూడా చరకా ఉండాలి అనేటటువంటి ఆలోచన చేయడం. మరి అంతా వచ్చి మరి ఇప్పుడు ఎందుకు మనం చేనేత గురించి మనం పట్టించుకోవట్లేము, మనం ఎందుకు చేయట్లేము అనే ఆలోచనతోటి మళ్ళీ పర్యావరణ పరిరక్షణ అంటే ఒక మొక్కలో, మిద్దె తోటో, నీళ్ళు, చేనేతో కాదో కాకుండా మొత్తం మన జీవన విధానమే మనం మళ్ళా మార్చుకోవాలి. అంటే సిరిధాన్యాలని మనం ఆహారంగా తీసుకోవాలని, చేనేత ఖాదీ ఉపయోగించాలని, ఇంట్లో కంపోస్ట్ చేసుకోవాలని, ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకోవాలని, మొక్కలు పెంచుకోవాలి అని చెప్పేసి ఇంటిపైన సోలార్ కరెంట్ ఏర్పాటు చేసుకోవాలని, అలా అనేక అంశాలన్నిటిని కూడా ఆ జీవన విధానం మార్పుతోటే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుంది అని చెప్పేసి నమ్మి వాటన్నిటి గురించి ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాను.
సోలార్.
దాంట్లో ఇంకొక ఒక ఇదేంటంటే ఎందుకో తెలియదు నాకు చిన్నప్పటి నుంచి ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళని అభినందించాలి అనేటటువంటి ఒక గుణం అనమాట. సో అట్లా ఈ పర్యావరణంలో అప్పటి వరకు అందరినీ ఈవెన్ హెల్మెట్ పెట్టుకొని ఎవరైనా వస్తే కూడా వాళ్ళ ఊరికి పోయి అభినందించాలని నేను దగ్గర దగ్గర దేవరకొండ అవతల ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఊరు మధ్యలో సన్మానించి వచ్చాను. ఎందుకు ఆయన ఒక్కడే హెల్మెట్ పెట్టుకొని వచ్చిండు అక్కడ అంతమంది ఉంటే. అట్లా ఏ చిన్న మంచి పని చేసినా అట్లా అభినందించాలి అనేటటువంటి ఒక ఉంటుంది. సో దాంట్లో ఇప్పటి వరకు ఒక మూడు లక్షల మందిని నేను సైకిల్ దొక్కినా, లేదంటే మిద్దె తోట ఏర్పాటు చేసుకున్నా, కంపోస్ట్ చేసుకున్నా, చేనేత బట్టలు వేసుకున్నా, ఆర్టీసీ బస్సు ఎక్కినా, రైలు ఎక్కినా, ఎట్లా నడుచుకుంటూ పోయినా, ఏ చిన్న మంచి పని చేసినా వాళ్ళందరికీ దండం పెట్టడం, వాళ్ళకి ఒక తృణమో ఫలమో బహుమానంగా ఇవ్వడం, చేసంచులు కూడా plastic అంటే నాకు బాగా చూస్తూ ఉంటాం కదా, ఆ ప్లాస్టిక్ కవర్ ఎవరి చేతిలో కనపడ్డా వాళ్ళకి దండం పెట్టి ఒక సంచి చే సంచి ఇస్తా ఉండే. అట్లా కూడా దాదాపు రెండున్నర మూడు లక్షల సంచులు. అట్లా గురూజీ వాళ్ళు అట్లనే వాళ్ళు అక్కడ పాట పాడితే అనిపించేది నాకు, అరే పాపం ఆలయం నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు, బృందం అంతా వచ్చిందని చెప్పేసి అందరికి సంచులు ఇస్తా ఉండేది. సో అక్కడ వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అట్లా అన్న ఉద్దేశం అనమాట. అట్లా చేతి వృత్తుల్ని మనం ప్రోత్సహించడం కానీ, సో అట్లా అనేక అంశాలు. ఈవెన్ మనం మిద్దె తోట అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చేనేత వాళ్ళని పిలుచుకొచ్చి అక్కడ ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేశాం. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ రోజే కవిత మేడం వాళ్ళు వాళ్ళ కుటుంబ సమేత ఒక బట్టలు దాదాపు మూడు నాలుగు జతలు బట్టలు వాళ్ళు అట్లా కొనుక్కోవడం జరిగింది. సో అట్లా మీరు కూడా మీ మీ జీవన విధానంలో కొన్ని చేనేత ఖాదీ వాటిని చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంతమందిని చూడంగానే నాకు హ్యాపీ ఉంది. ఎప్పుడు నేను అంటా ఉండేనంటే ప్రతి ఇంట్లో సోలార్ ఉండాలి, ఇంకుడు గుంత ఉండాలి, మొక్కలు ఉండాలి, కంపోస్ట్ ఉండాలి, ప్లాస్టిక్ని సెగ్రిగేట్ చేసుకుండాలి. అయితే ఒకప్పటికి ఇప్పటికి చాలా మారిపోయాను నేను. అప్పుడు plastic వాడొద్దు అని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు నేను వాడొద్దు అంటే అది అయ్యేది కాదు, పోయేది కాదు. కాబట్టి నేను వాడినా దాన్ని జాగ్రత్తగా మీరు చేసుకోమని చెప్తా ఉన్నాను. ఎట్లా ఇంతమంది ఇక్కడికి వచ్చారు కాబట్టి సో ప్లాస్టిక్లో ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే మనం దాదాపు ప్రతి రో నెలకి ఇంట్లో మనం తెలుసు తెలియక ఐదు వందల ప్లాస్టిక్ కవర్లు తీస్తాం మనం ప్రతి ఇంట్లో.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు
ఎందుకంటే మీరు గోధుమ పిండి తెచ్చిర్రు, చక్కెర తెచ్చిర్రు, పప్పు తెచ్చిర్రు, జీలకర్ర తెచ్చిర్రు, ఆవాలు తెచ్చిర్రు, దాల్చిన చెక్క తెచ్చిర్రు, అసలు plastic పొరక తెచ్చిర్రు.
అన్ని plastic covers వస్తాయి.
ఆఖరికి మీరు ఏదన్నా తీసుకురండి, plastic కవర్ లేకుంటే లేదు. ఆఖరికి మీరు పాలు తెచ్చుకున్నా అంటే పాలు కుట్టుకునేది ఉంటే అది plastic కవర్ ఉంటుంది, బ్లౌజ్ పీస్ తెస్తే అది plastic కవరే ఉంటుంది, మీరు చీర తీసుకొస్తే చీర plastic కవరే ఉంటుంది. అసలు plastic లేనటువంటిది ఇంకేం లేదు. సో కాబట్టి నేను ఇప్పటి నుంచి ఏం చెప్తున్నా అంటే మీరు plastic వాడొద్దంటే అది ఎవరం కూడా సాధ్యమయ్యే పని కాదు.
పాసిబుల్ కాదు.
ఇంట్లో ఒక వాటర్ బాటిల్ పెట్టుకోండి, వన్ లీటర్ వాటర్ బాటిల్ ప్రతి ఇంట్లో మీరు ఒక వాటర్ బాటిల్ పెట్టుకోండి. పెట్టుకొని ఎవ్రీడే మీరు వచ్చిన ఆ కవర్లు ఏవైతే ఉన్నాయో వాటిని మలిచి మీరు బాటిల్లో పెట్టండి. సో ఈ నేను చెప్పిన ఈ మూడు నాలుగు వందల కవర్లు కూడా ఒక వన్ లీటర్ వాటర్ బాటిల్లో ఫుల్ అయిపోతుంది. మామూలుగా అవి బయటికి తీస్తే ఈ ఇల్లును భరిస్తే ఎంత అవుతుందో అవుతుందో అంత అవుతుంది. మరి దీన్ని ఏం చేయాలంటే మీరు ఇస్తే మీ వెనక ఒక బ్యాగ్ ఉంది నాది, ఈ బ్యాగ్ మన plastic కవర్లతో తయారు చేసినది. ఇది ఇది plastic కవర్లు, ఇప్పుడు మనం తిన్న చాక్లెట్ కవర్లు plastic కవర్లు ఉంటాయి కదా, దాంతో ఇది బ్యాగ్ తయారు చేసినారు. సో ఇట్లా రోడ్లు వేస్తూ ఉన్నారు plastic కవర్లతోటి. ఇప్పుడు నా దగ్గర అయితే సంచిలో ఉంది కానీ బ్యా బండికి ఉన్నాయి కానీ ఆ plastic బాటిళ్ళతోటి మా వాళ్ళు సూట్ తయారు చేస్తున్నారు, కోట్ తయారు చేస్తున్నారు, టీ షర్ట్ తయారు చేస్తున్నారు. అట్లా రకరకాల ఉత్పత్తులు మనకి దీన్నే త్రిబుల్ ఆర్ మెథడ్ అంటారు, రీసైకిల్, రీయూజ్, రిడ్యూస్ అంటారు. సో కాబట్టి ఇక నుంచి మీరు అందరు కూడా ఈ చిన్న ఆ, దాంట్లో చేయండి. మీరు ఆ, వీలైనంత వరకు తగ్గియండి. మీ కానే ఇప్పుడు ఏం చే చేయలేము. ఇప్పుడు దాదాపు మేడంకి దండం పెట్టాలి. ఇంతమందికి అయితే పేపర్ కప్పులలో ఛాయ్ పోస్తారు, కానీ ఎంతమందికి స్టీల్ గ్లాసులు పోస్తున్నారు.
Steel plates, steel spoons.
కానీ ఆ, మీరు ఈ మిద్దె తోట ఎంత ఇంపార్టెంటో, ఎందుకు నేను ఇట్లా చేస్తూ ఉంటా అంటే ఇవి ఒక అడుగులు మాత్రమే. అల్లకు మీరు పోతా ఉంటే పోతా ఉంటే మీకు ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. అసలు మేడం కిచెన్ చూస్తే నేను పరిశాన్ అయిపోయాను. అసలు ఎంత అద్భుతంగా ఉన్నదంటే ఒక్క plastic లేకుండా మొత్తం గాజు దాంతో డిజైన్ చేసేసుకున్నారు.
జాడులు.
ఆ అసలు ఆ కిచెన్లో ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా పాత్రలు అన్నీ అన్నీ సెట్ చేసేసుకోవడం జరిగింది.
జాడులు. జాడీలు హైలైట్.
అట్లా మీరందరూ కూడా అయితే నేను మీకు ఒక చిన్న ఫామ్
Husband post office
L I C L I C
పంపిస్తాను. ఆ ఫామ్లో మీరు మీ ఇంట్లో ఏమేమి చేస్తున్నారు దాన్ని బట్టి నేను ఒక మీ అందరికి ఒక రేటింగ్ ఇస్తాను అనమాట.
L I C manager. Manager L I L I C దాంట్లో మేనేజర్.
ఉదాహరణకు మీరు ఇంట్లో ఆ, మొక్కలు పెంచుతున్నారు, కంపోస్ట్ చేసుకుంటున్నారు, plastic సెగ్రిగేట్ చేస్తున్నారు, ఆ తర్వాత ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకున్నారు, సోలార్ ఏర్పాటు చేసుకున్నారు.
Devarakonda కాదు, దేవరకొండ కదా.
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు ఏమేమి చేస్తే దాన్ని బట్టి నేను మీకు రేటింగ్. అంటే ఇప్పుడు వెంకటేశ్వర గురుజీ ఉన్నారు, ఓ ఫైవ్ సోలార్ లేదు కాబట్టి ఫోర్ స్టార్. సో మిగతా వాళ్ళు ఉన్నారు త్రీ స్టార్, మీరు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు వన్ స్టార్, టూ స్టార్. అట్లా మనందరం కలుసుకునే నాడు మన స్టేటస్ ఇట్లా ఉన్నది. సో మనం పిల్లలకు కనుక క్వార్టర్లీ యూనిట్ టెస్ట్లు ఎట్లా పెడతామో, సో యూనిట్ టెస్ట్లు పెట్టినప్పుడు వాడు ఇట్లున్నాడు, క్వార్టర్లీ అయ్యేటప్పుడు ఇట్లా అయ్యాడు, హాఫ్ ఇయర్లీకి వచ్చేసరికి ఇట్లా అయ్యాడు, యాన్యువల్కి వచ్చేసరికి ఇట్లా అయ్యాడు. సో మనం ఎప్పటికప్పుడు మనలో ఏంటి అభివృద్ధి అనేది మనం ఇచ్చేసేసుకుందాం. రెండోది మీరు ఏం చేయండి అంటే, గురూజీ ఇంతకుముందే చెప్పాడు నలభై ఆరు రకాల నేను పూలన్నీ తీసి వీడియో. సో మీరు ఒక చిన్న బుక్ మెయింటైన్ చేయండి, ఒక చిన్న డైరీ ఎట్లయితుందో ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేసి మీ ఇంట్లో ఉన్న తీరిగ్గా సమయాలలో ఏమేమి ప్లాంట్స్ మీ ఇంట్లో ఉన్నాయి, దాని పక్కన మళ్ళీ ఏం రిప్లేస్ చేశారు, అట్లా ఒకటి మెయింటైన్ చేసుకోండి. అట్లనే ఇప్పుడు ఏంటంటే సమాజం అంతా మోడ్రన్గా చెప్పాలి, ఇట్లా దోతి కట్టుకొని ఈ ముచ్చట్లన్నీ ఇప్పుడు నడవు. సో ఇప్పుడు మోడ్రన్గా ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, హార్టికల్చర్ అంటారు దాన్ని. ఇప్పుడు మన ఊర్లో అయితే పండ్ల తోటలు అంటాం. అట్లా ఇప్పుడు ఈ దీన్ని ఏమంటారు అంటే జీవ వైవిధ్యం అంటారు, బయోడైవర్సిటీ. ఇప్పుడు మన ఇంట్లో ఏమంటారు, బయోడైవర్సిటీ హాట్స్పాట్స్. ఇవి మన హాట్స్పాట్ ఉంటే ఏమవుతుంది, వైఫై వస్తుంది, సిగ్నల్ వచ్చి ఇంటర్నెట్ చేసుకుంటారు. సో మన హాట్స్పాట్లో ఏమవుతుంది, ఆక్సిజన్ పెరుగుతుంది చుట్టుపక్కల వాళ్ళందరికీ. సో అన్ని రకాల పక్షులు వస్తాయి, అన్ని రకాల తుమ్మెదలు వస్తాయి. ఇది ఏమంటారు, ఇది బయోడైవర్సిటీ హాట్స్పాట్. సో అట్లా మనకి నగరాలల్లో ఈ బయోడైవర్సిటీ హాట్స్పాట్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే మనం డయాగ్రామ్ వేసి చూపించగలగాలి. అట్లనే దీని ఏమంటారు, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. మనకు సుస్థిర అభి అభివృద్ధి ఎలా ఉండాలి, అభివృద్ధి వద్దు అని మనం చెప్పేది కాదు. మనం మనం అభివృద్ధి ఎలా ఉండాలి, సుస్థిరంగా ఉండాలి. అంటే ఒకదాన్ని నాశనం చేయొద్దు, మనమే ఒక్కరమే పెరగొద్దు, అట్లా సుస్థిర అభివృద్ధి. ఇవన్నీ ఆధునిక పదాలు అనమాట. సో మనం అట్లా వాటిని ఇంకల్కలేట్ చేసుకుంటూ అట్లా ఉన్న పదాలను కనుక మనం చెప్ప nature spots, nature hot spots అట్లా రకరకాలైన పెట్టుకోవచ్చు. అట్లనే నా కోరిక ఏంటంటే ఇవి టూరిజం ప్లేసెస్. ఈరోజు ఎక్కడికి వచ్చాం మనం, టూర్కి వచ్చాం.
టూర్కి వచ్చాం.
ఎక్కడికి వచ్చాము ఈరోజు మనందరం? టూర్కి వచ్చాం. ఇవన్నీ కూడా టూరిస్ట్ ప్లేస్, మీరు డిక్లేర్ చేసుకోవాలి. సో మాది టూరిస్ట్ ప్లేస్, మేము ప్లేసు టైమింగ్స్. ఇప్పుడు గుడికి పోతే ఆయన టైమింగ్స్ ఆయన పెడతాడు, టూరిస్ట్కి పోతే ఛాయ సోమేశ్వరం పోతే ఇది టైమింగ్ చెప్తాడు. మనం కూడా ఎట్లా వారంలో ఈ తారీఖు ఈ రోజులో ఎవరైనా వచ్చి ముందు రిజిస్ట్రేషన్ చేసుకుని మాది చూడొచ్చు. అయితే మొన్న వరల్డ్ టూరిజం డే సందర్భంగా వాళ్ళు ఏం చేశారు తెలంగాణ గవర్నమెంట్ అంటే, ఒక రైతుని టూరిస్ట్ క్షేత్రంగా డిక్లేర్ చేసి ఆయనకు అవార్డు ఇచ్చారు. అట్లా నా కోరిక ఏంటంటే మన మిద్దె తోటలకు కూడా అట్లా టూరిజం అవార్డు ఇచ్చి మనకి ఇచ్చేయాలి అని చెప్పేసి.
మా ఇంటికి పోయేస్తారా?
సో నాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏ ఏ పరిస్థితి ఉంటే ఏదో రకంగా నా కోరిక ఏంటంటే మీరు అందరు వస్తుంటే అరే మిద్దె తోట వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి అట్లా లేచి నిలబడి గౌరవం ఇవ్వాలి. ఎయిర్పోర్ట్లో పోయిన ఎవరైనా ఫ్లైట్కి వెళ్ళిన ఫ్లైట్లో ఏముంటుంది అంటే అక్కడ లాంజ్ అని ఒకటి ఉంటుంది.
వెళ్ళామ్మా. అవును.
ఆ లాంజ్లో ఏంటంటే H D F C card, S B I card ఉన్న వాళ్ళకి ఫ్రీగా మీరు ఎంత తింటారో తినొచ్చు. నా కోరిక ఏంది, ఈ మిద్దె తోటలో ఇట్లా ఫైవ్ స్టార్ వాళ్ళు రాగానే రండి సార్ రండి సార్ అని చెప్పేసి దాంట్లో తీసుకుపోయి ఫ్రీగా తినిపించి పంపించాలి.
హలో మేడం.
సినిమా థియేటర్ పోతే కూడా మనకి సపరేట్ ఒక రో సపరేట్ ఇవ్వాలి మనకి మిద్దె తోటల వాళ్ళకి. నమస్తే మిద్దె తోటల వాళ్ళకి సపరేట్ ఇవ్వాలి, మనకు ఒక గౌరవం ఇవ్వాలనేది నా యొక్క అంతిమ కోరిక. అట్లా ప్రపంచంలో ఉన్న మంచి వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలనేదే నా యొక్క తపన. సో మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కవిత మేడంకి, సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. సో ఈ bottles మీరు ఒక టార్గెట్ పెట్టుకుందాం. ఈరోజు నవంబర్ సిక్స్టీన్త్, నవంబర్ సిక్స్టీన్త్
ఒక ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కానీ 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 మనం గోడవతల పడేయకుండా,
పని అదే అందుకని చెప్పాను.
ఆ,
డస్ట్బిన్లో పడేయకుండా దాన్ని మలిసి అంటే ఒక మంచి అలవాటు అంతే.
అంతే, ఏమో పడుతుంది.
అది బయట పడితే అన్న పడుతుంది, బయట పడితే రోడ్డు మీద పడుతుంది, దాని మీద నీళ్ళు పడితే వర్షం పడితే వెళ్ళిపోద్ది, వర్షం నీళ్ళు భూమికి ఇంకవు.
కరెక్ట్, ఇంకా కరెక్ట్
దీన్ని మనం ఏం చేయాలంటే ఎవరికి వాళ్ళు మనమే పక్కన ఇల్లు
కరెక్ట్.
మేడం
కట్టరు, ఖాళీగా ఉంటుంది, తీసి అవతల పడేస్తాం.
మేడం ఒకసారి పరిచయం చేసుకోండి మేడం.
ఏం లేదండి, చిన్న ఈరోజు నేను హెచ్డిఎఫ్సి బ్యాంకుకి పోయి డబ్బు డిపాజిట్ చేయడానికి ఏటీఎంకి పోయాను.
ఆహా, అందరికి తెలియదు కదా.
ఏటీఎంకి పోతే దాంట్లో డబ్బులు వేయడానికి వచ్చిన వాళ్ళందరూ కట్ట పెట్టరాదు, దాంట్లో డబ్బు రబ్బర్ బ్యాండ్లు తీసేస్తారు. అక్కడ నాకు కనపడంగానే ఇన్ని రబ్బర్ బ్యాండ్లు అక్కడ కింద పడ్డాయి. వెంటనే అన్ని ఏరుకున్నా, ఏదో దానికి పెట్టడానికి పనికి వస్తుంది కదా రబ్బర్ బ్యాండ్ అని చెప్పేసి అక్కడ కవరు. ఇక్కడ ఈ నోట్ల కట్టలకు ఒక తాడు ఉంటుంది. అరే తాడు అక్కడ ఎందుకు పడేయాలి, ఎప్పుడైనా నేను మూట కట్టుకోవడానికో దానికో దీనికో పనికి వస్తుంది కదా అని చెప్పేసి ఇట్లా ఈ తాళ్ళు ఏదైనా కూడా మనం అట్లా మెల్లమెల్లగా ఇది ఒక అలవాటు అంతే. ఒక ఇవన్నీ మరి ఎవరు చేశారు ఇంతకుముందు అంటే బాగా చదువుకొని మన అమ్మమ్మలు నానమ్మలు తాతమ్మలు ఈ పనులన్నీ చేశారు. అసలు వాళ్ళు చెప్పు కూడా వాళ్ళు పారేసేటోళ్ళు కాదు. ఆ చెప్పుని మనకి దిష్టి తగలకుండా ఏలాడ కట్టేది.
చెట్లకి అదా.
అంటే ఎంత తోలు చెప్పులు
అవి కూడా అప్పుడు తోలు చెప్పులు వాడేవాళ్ళు.
కాదు.
వాడేది అసలు,
ఉమ్.
అసలు plastic ఎక్కడిదప్పుడు?
plastic లేదు. So
నేను కూడా చెప్పులు మా అమ్మ వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు తోలు చెప్పులే చేయి చేయించాను మాకు బడికి.
correct correct correct. So అట్లా అట్లా మనందరం నెక్స్ట్ స్టెప్ మనం మీటింగ్ కలిసేటప్పుడు ఎప్పుడు మీరు ఆచరించినా ఆచరించకపోయినా నెక్స్ట్ ఎక్కడైనా కలిసేటప్పుడు అందరం చేనేత చీరలు కట్టుకొని రండి.
నేను కూడా వేసుకున్నా.
అది సార్, నిజంగా సార్ ఒకసారి.
సో అప్పుడు మీరు.